Puttur మున్సిపాలిటీకి చెందిన శ్మశాన వాటికని ఈరోజు 1,51,00,000తో దక్షిణ కైలాస ముక్తిధామంగా మరి అత్యాధునిక పద్ధతిలో ఇక్కడ వచ్చిన పార్థిక దేహాన్ని గౌరవప్రదంగా మరి దానిని కాల్చి వాళ్ళకి గౌరవంగా అందచేయటానికి ఈరోజు ఎలక్ట్రిక్ క్రిమినేషన్ షెడ్ని ఓపెన్ చేసుకోవడం జరిగింది. అలాగే శివుడి స్టాచ్యూ ఓపెన్ చేసుకోవడం జరిగింది. అలాగే కార్యాలు చేసుకునే ప్లేస్ని అన్నీ కూడా ఈరోజు ఓపెన్ చేయటం నిజంగా చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఎంతో గొప్పగా బ్రతికిన వాళ్ళు లేదా మామూలుగా బతికిన వాళ్ళైనా చివరికి చేరేది ఇక్కడికే. ఇక్కడికి చేరినప్పుడు గౌరవంగా వాళ్ళు భగవంతుడిని చేరే విధంగా ఈ యొక్క కార్యక్రమం చేయాలి అనుకున్నాం. ఈరోజు సక్సెస్ఫుల్గా ఓపెన్ చేయడం జరిగింది.